తమ రఘునాథపురం గ్రామాన్ని మండలంగా ప్రకటించేందు వరకు మరోసారి దీక్ష చేపట్టనున్నట్లు సర్పంచ్ అభ్యర్థి పల్లె వెంకటేష్ గౌడ్ తెలిపారు. Yadadri భువనగిరి జిల్లా రాజపేట మండలం రఘునాథపూర్ గ్రామంలో శనివారం పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అప్పట్లో బీర్ల ఐలయ్య ఎన్నికల ముందు రఘునాథపూర్ మండలం చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చి నేటి వరకు పట్టించుకోలేదని విమర్శించారు. మండల ఏర్పాట్ల కోసం 400 రోజులు దీక్ష చేపట్టి సందర్భంలో ఇచ్చిన హామీను మర్చిపోయారా అని ప్రశ్నించారు. తమ గ్రామం చేనేత ఉత్పత్తులకు పేరొందిన గ్రామము అని, గ్రామంలోని వృత్తిపరంగా జీవించే వారి కోసం, వారికి ప్రభుత్వం నుంచి వచ్చే వాటి కోసం నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ చేనేతల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, గత 2 సంవత్సరాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక సర్పంచ్ గెలిపించినా కానీ వార్డు మెంబర్ లేకుంటే ఇబ్బంది అవుతుంది.
వార్డు నెంబర్ కలవాలి.
అర్థమవుతుందా?
వార్డు నెంబర్ అయితే సర్పంచ్ కాదు.
కాబట్టి తప్పకుండా ఇద్దరు గెలిపిస్తే పనులు అవుతాయి, మర్చిపోకండి.
ఓకే.
సర్పంచ్ గారు చెప్పండి. నా పేరు పల్లె సంతోష్ గౌడ్, మాది రాజాపేట మండలం రఘునాథపురం గ్రామ పంచాయతీ. నన్ను బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. నన్ను ఖచ్చితంగా నా పైన నమ్మకం ఉంచి శ్రీమతి గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు నాకు అభ్యర్థిగా బలపరచడం జరిగింది. ఖచ్చితంగా మేము ఇక్కడ విజయాన్ని సాధించుకొని కూడా తీరుతామని, ఖచ్చితంగా ఇక్కడ గులాబీ జెండాను ఎగరవేస్తామని కూడా తెలియజేస్తున్నాము. గతంలో కూడా మేము గడిచినటువంటి 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఈ గ్రామంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాదాపు 10-15 కోట్ల రూపాయల నిధులతో ఎన్నో కార్యక్రమాలు చేయించడం జరిగింది. సీసీ రోడ్లు కావచ్చు, 4 కోట్ల రూపాయలతో చెక్ డ్యామ్ కావచ్చు, మరో 4 కోట్ల రూపాయలతోటి బ్రిడ్జి కావచ్చు, వెంకటాపురం రఘునాథపురంలో ఉన్నటువంటి బ్రిడ్జి కావచ్చు, ఈ రోడ్డు కావచ్చు, దాదాపు ఆలేరు నుంచి రఘునాథపురం వరకు 12 కోట్ల రూపాయలతోటి ఈ డబుల్ రోడ్డు నిర్మాణం కూడా, ఈ డబుల్ రోడ్డు సీసీ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ప్రతి గడప గడపకు ఈరోజు 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారి యొక్క సంక్షేమ పథకం ప్రతి గడప గడపకు అందించడం జరిగింది. రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కావచ్చు, అంతేకాకుండా ఎల్ఓసీల ద్వారా ఎన్నో ఆపరేషన్లు చేపించిన ఘనత మాజీ ఎమ్మెల్యే సునీతా మహేందర్ రెడ్డి గారికి ఉన్నది. అందులో మా పాత్ర కూడా ఉన్నది. ఖచ్చితంగా ప్రజలకు మా పైన నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నదని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మమ్మల్ని విజయ తీరాలకు చేర్చుతారని నమ్మకం కూడా. ఇకపోతే రానున్న కాలంలో ఈ ప్రజలు ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఈ గ్రామంలో నాకు యువత పెద్దగా అండుదండగా ఉన్నది. ఆ యువత కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తాను, గతంలో కూడా చేసినాను. రానున్న రోజుల్లో ఖచ్చితంగా యువతకు కూడా ఉపాధి కల్పించేటువంటి అవకాశాలు ఏ విధంగా ఉన్నా కానీ వారి ఉపాధి అవకాశాలను కూడా నేను ప్రయత్నం చేసి వారికి ఉపాధి కల్పిస్తానని కూడా మాట ఇస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ చేనేత వాళ్ళు చాలామంది ఉంటారు. మా గ్రామం అంటేనే చేనేత పరిశ్రమ, మరొక చిన్న చేనేత పరిశ్రమ పోచంపల్లి తర్వాత నెక్స్ట్ విలేజ్ మాదే. ఇక్కడ నుంచి ఎన్నో వేరే వేరే వివిధ దేశాలకు కూడా ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్ అవుతుంది. కాబట్టి వారు కూడా చేనేతలకు ఇస్తున్నటువంటి థ్రిఫ్ట్ పథకం గతంలో 10 సంవత్సరాల కాలంలో థ్రిఫ్ట్ పథకం కంటిన్యూషన్ జరిగింది. కానీ ఈ 2 సంవత్సరాల కాలంలో కూడా థ్రిఫ్ట్ పథకం వీళ్ళు అందులో 1500 2000 వేయడమే జరుగుతుంది. కానీ గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి అమౌంట్ ఇప్పటి వరకు కూడా వేసినటువంటి దాఖలు లేదు. చేనేత పరిశ్రమను కూడా కుంటుపడేటువంటి పరిస్థితులు ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు కేసీఆర్ మరొకసారి రావాలని ఎదురు చూస్తున్నారు. దానికోసమైన TRS పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా గెలిపిస్తారు. ఈ మండలంలో కూడా మ్యాక్సిమం మెజార్టీ స్థానాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచిపోతుందని నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదములు.
విద్యాపరంగా, వైద్యపరంగా, పారిశుద్ధ్యపరంగా ఈ అంశంలో ఏమైనా చెప్పండి. విద్య, వైద్య, పారిశుద్ధ్యం.
అంతేకాదు, నేను మరొక విషయాన్ని మర్చిపోయాను. గతంలో మా దగ్గర దాదాపు 400 రోజులు మా రఘునాథపుర గ్రామాన్ని ప్రత్యేక మండలంగా ప్రకటించాలని దీక్షలు చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే బి లైలయ్య గారు ఆ రోజు దీక్ష శిబిరాన్ని పరిశీలించినప్పుడు అక్కడ కొంచెం సంఘీభావాన్ని తెలియజేసినప్పుడు వారు చెప్పారు, నన్ను కనుక ఎమ్మెల్యేగా గెలిపిస్తే రానున్న 3 నెలల్లో, గెలిచిన 3 నెలల్లో ఈ గ్రామాన్ని మండలంగా ప్రకటిస్తారని చెప్పడం జరిగింది. కానీ దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ మండలం మూసే ఎత్తటం లేదు ఎక్కడ కూడా. గెలిచిన తర్వాత, గెలిచినప్పుడు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు, సీతక్క గారు కావచ్చు, యాదగిరిగుట్టలో సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టినప్పుడు వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది, రఘునాథపురాన్ని మండలంగా ప్రకటిస్తాము. కానీ 2 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఈ గ్రామాన్ని ఇప్పటి వరకు కూడా మండలంగా ప్రకటించలేదు. నాకు కనుక ఈ ప్రజలు అవకాశాన్ని ఇస్తే, సర్పంచ్ హోదాన్ని నాకు కనుక కలగజేస్తే ఖచ్చితంగా రఘునాథపురం మండలం కోసం మరొకసారి దీక్షలు చేపడతానని కూడా తెలియ.